అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఈరోజు కొన్ని మిర్చి రకాలు గుంటూరు మిర్చి యార్డ్లోనే వీడియోలు తీయడం జరిగింది. ఎందుకంటే ఏసీ నుంచి అయితే సరుకులు అనుకున్నంత సరుకులు రాలేదు. ఎందుకంటే వాతావరణ పరిస్థితుల వల్ల, తుఫాను వల్ల కొంతమంది రైతు సోదరులు అయితే పెట్టలేదు. బయట వాళ్ళ నుంచి కూడా గుంటూరు మిర్చి యార్డ్కి అయితే పదమూడు వేల మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. కొన్ని మిర్చి రకాలు అసలు క్వాలిటీలు ఎలాగుండయి, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు చూస్తుంది షార్క్ మిర్చి అండి. మిర్చి రకం చూసుకుంటే షార్క్ డీలక్స్ రకానికి డిమాండ్గానే ఉంది. సూపర్ డీలక్స్ అయితే పదహారు వేల ఐదు వందల పైన పదిహేడు వేల దాకా జరుగుతుందండి మార్కెట్లో. కాకపోతే అంత క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లలో పెడతల అన్ని రకాలకు సంబంధించి. మీరు సా మీరు చూస్తున్నది షార్కు డీలక్స్ మిర్చి పదహారు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగింది. ఇంకా క్వాలిటీ ఉంటే సన్నకత్తి అయితే పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. మీరు చూస్తుంది ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ, ఆర్మూర్ అండి బెస్ట్ క్వాలిటీ. ధర చూసుకుంటే పదమూడు వేలు అండి. డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందలు జరుగుతుంది. సూపర్ అయితే పదమూడు వేల ఎనిమిది వందల దాకా కూడా అమ్మకాలు జరుగుతున్నాయండి. మంచి డిమాండ్గానే ఉంది ఆర్మూరు. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఏదైనా మూడు వందల నుంచి క్వాలిటీ పరంగా నాలుగు వందలు అట్లా పెరుగుతుంది కూడా, క్వాలిటీని బట్టి, ఎక్స్పోర్ట్ని బట్టి. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఇందాక బెస్ట్ చూశారు, ఇప్పుడు ఇది మీడియం బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు జరిగింది. పదకొండు వేలు ఈ మీడియం బెస్ట్ రకాలు సైజును బట్టి రంగును బట్టి పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఎనిమిది వందలు, పన్నెండు వేల దాకా జరుగుతున్నాయి. మీరు చూస్తున్నవి అయితే పదకొండు వేల ఐదు వందలు జరిగింది. సైజు తక్కువ, రంగు తక్కువ, కొంచెం అక్కడక్కడ కొంచెం తలపరగా మీరు గమనించినట్టయితే తలపరగా ఉంది, సైజు తక్కువ. మీడియం బెస్ట్ మిర్చి పదకొండు వేల ఐదు వందలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ తాలు అండి, బెస్ట్ తాలు, త్రీ ఫోర్ వన్ బెస్ట్ తాలు. తాలు ధర చూసుకుంటే ఆరు వేల ఐదు వందలు అయితే జరిగిందండి. ఏడు వేలు క్వాలిటీ మంచి కలగలుపులు అయితే ఏడు వేలు పైన, ఎక్కువగా ఆరు వేలు అరవై ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ తాలు, సీటు తాలు కానీ త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ తాళన్నీ కూడా బెస్ట్ తాలండి. మీరు చూస్తుంది సంగం మిర్చి అండి, సూపర్ డీలక్స్ అండి. ఈ సూపర్ డీలక్స్ అనేది అంటే ఉన్న క్వాలిటీలో నెంబర్ వన్, అంటే బ్రహ్మాండంగా ఉండయి సంగం. ఎక్కువగా అయితే పన్నెండు వేల ఐదు వందలు ఆరు వందలు జరిగే మార్కెట్ క్వాలిటీ. ఎందుకంటే అటు త్రీ థర్టీ ఫోరా సంగమా ఆ టైప్లో ఉంది. పదమూడు వేల రూపాయలు జరిగిందండి ఇలా మార్కెట్లో సంగం డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర. అంటే ఎక్కడో చోట కొంచెం మార్కెట్ అనేది మూమెంట్ బాగుంది. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ, ఎందుకంటే two zero four three quality ఉన్న మిర్చి పెడతలేదు, మీడియం బెస్ట్ అండి.
చూసుకుంటే తలపర సైజు తక్కువ, తలపర సైజు తక్కువ, కొంచెం పదకొండు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. మీడియం బెస్ట్లు పదకొండు పదకొండు వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి. డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల దాకా జరుగుతున్నాయండి. టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీని బట్టి ఏదైనా. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోరు బాగా మీడియం అండి. తలపర చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోవాలి, రైతుకు చూస్తే క్వాలిటీని చూస్తే అర్థమైపోవాలి. బాగా మీడియం ఇది తొమ్మిది వేల ఐదు వందలు. చూడండి తలప లాస్ట్ కోతలు, తలపర బాగా రంగు తక్కువ తలపర. ఈ ధర చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందలు జరిగినాయి. టోటల్గా సేల్స్ ప్రకారం చూసుకుంటే సేల్స్ అయితే పర్లేదండి. త్రీ ఫోర్ వన్ అండి, మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. త్రీ ఫోర్ వన్ దేశవాళీ బెస్ట్ క్వాలిటీ పదిహేను వేలు జరిగిందండి. చూడండి సైజు రంగు, సైజు తక్కువైనా రంగు ఉంది, దేశవాళీ కాబట్టి బద్దె టైప్ వస్తుంది కొంచెం. ఎందుకంటే ఈరోజు మార్కెట్ త్రీ ఫోర్ వన్ కూడా సేల్స్ ప్రకారంగా అటు మీడియం కానీ మీడియం బెస్ట్లు కానీ బెస్ట్లు కానీ డీలక్స్ మరీ మరీ అడుగుతున్నారండి వ్యాపారస్తులు. మీరు చూస్తుంది తేజ, తేజ మిర్చి అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి, తేజ మిర్చి బెస్ట్ క్వాలిటీ. ఎందుకంటే డీలక్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి పదిహేడు వేల ఐదు వందలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. డీలక్స్ పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు. ఎందుకంటే క్వాలిటీ లేదు. క్వాలిటీ ఉంటకి ఒక రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు అని పెడుతుంటారు మార్కెట్లో వ్యాపారస్తులు. మీరు చూస్తుంది తేజ తాలండి, తేజ తాలు మిర్చి ధర చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందలు, అంటే పదివేల దాకా మామూలుగా జరిగితే, బాగా రంగులు ఉంటే పదివేల పైన. ఇది బెస్ట్ తాలు కాబట్టి తొమ్మిది వేల ఐదు వందలు ఈరోజు అమ్మకాలు జరిగినాయండి. తాలు కూడా కాటికాయ లేకుండా ఉంటే సేల్స్ ఉంటుంది, రంగులు ఉంటే ఇంకా సేల్స్ ఉంటుంది. ఇవ్వండి.